అసలు సివిల్ కోచింగ్ సెంటర్స్ అంటేనే సిటీలకి మాత్రమే పరిమితి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హైదరాబాద్ లేదంటే ఢిల్లీ లాంటి అగ్రగామి సిటీలకి మాత్రమే పరిమితి అయి ఉంటుంది కదా. మీరు అసలు ఏలూరు లాంటి ప- అభివృద్ధి చెందుతున్న పట్టణంలో పెట్టడానికి గల రీజన్ ఏంటి?
ఓన్లీ థింగ్ అండి, ఇక్కడ మనం కోచింగ్ ఇన్స్టిట్యూషన్ అది చాలా తప్పు ఇదండి.
డెసిషన్.
సొసైటీలో ఏమైపోతుందంటే ఏంటంటే ఈ కోచింగ్ అంటే ఢిల్లీలోనే చదవాలి, అవి ఢిల్లీలోనే ఉంటాయి, లేకపోతే హైదరాబాదే అని ఒక ఒక రాంగ్ అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
అక్కడికి వెళ్తేనే మంచి ర్యాంక్ వస్తుంది, ముద్ర వేస్తారు.
కంటెంట్ ఎందుకు వై మనం అందరం ఢిల్లీకి వెళ్తూ ఉన్నాము, అక్కడ బెస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు అనేది. ఇన్స్టిట్యూట్ అంటే ఫ్యాకల్టీ అండి. ఆ బెస్ట్ ఫ్యాకల్టీని మనం అదే ఢిల్లీ నుంచి ఈ ఇక్కడికి ఏలూరు తీసుకొచ్చినప్పుడు ఇదే మంచి ఇన్స్టిట్యూట్ అవుతుంది కదా.
అవును అవును, ఇదే బెస్ట్ అని కనిపిస్తుంది అందరికీ కూడా.
సో అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ మన దగ్గర ఉన్న ఫ్యాకల్టీ మినిమం సివిల్ చెప్పేవాళ్ళు కనీసం టూ అండ్ రెండు సార్లు కానీ అంతకంటే ఎక్కువ సార్లు కానీ ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ వరకు వెళ్ళి అటెండ్ అయ్యి వ్యాట్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే మనం తీసుకోవటం జరుగుతుంది.
ఓకే,
ఇప్పుడు సపోజ్ మనం హిస్టరీ తీసుకుంటే కనుక twenty seven years of experience ఉన్న ఫ్యాకల్టీని మనం ఈరోజు మనం హైర్ చేసుకోవటం జరిగింది.
హైర్ చేసుకున్నారు. ఓకే
ఆయన కూడా ఒక మంచి ఉద్దేశంతో మీరు చేస్తూ ఉన్నారు. నేను ఇప్పటి వరకు చాలా బిజినెస్ పరంగా నేను చాలా చేశాను, లేదు మీరు ఒక సర్వీస్ ఓరియంటెడ్ చేస్తారని చెప్పి ఆయన ఇక్కడ రావడం జరిగింది.
ఓకే,
ఇలాగా ఆయనతో పాటు రేపు వచ్చే ప్రతి ఫ్యాకల్టీ కూడా ఢిల్లీ స్థాయి నుంచే మనం తీసుకురావటం కూడా జరుగుతూ ఉంది.
ప్ర
సో మినిమం ఒక ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు తీసుకురావటం. వీళ్ళందరూ కూడా ఏంటంటే వాజీరాము, దిష్టి, తర్వాత రావుసు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లో చెప్పి మన దగ్గర రావటం.
అవును, ఓకే,
సో వీళ్ళని చూడటానికి ఢిల్లీ వెళ్ళ అవసరం లేదు. నా వాళ్ళు ఇక్కడికి వస్తున్నప్పుడు why choose Eluru?
వాళ్ళే ఇక్కడికి వస్తున్నారు. Okay,
Okay, అందులోకి అంటే చిన్నది ఇది చెప్పొచ్చు ఏంటంటే ప్ర మగవాళ్ళకి ఎక్కువగా కులం మతం ఇట్లన్నిటికంటే ఫీలింగ్ కంటే మగవాళ్ళకి ఊరు ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది.
అవును అవును,
సో నా ఊరు ఫీలింగ్, నా ఊరికి ఏదో ఒకటి చెయ్యాలి, ఏదైనా తట్టుకోగలుగుతాడు కానీ ఆ ప్రాంతాన్ని ఏమంటే ఊరు అంటే అది బేసికల్గా ఒక ఎమోషనల్తో మాకు ఉంటుంది.
హోమ్ సిక్ చెయ్యాలి అని. అవును, ఖచ్చితంగా.
సో నేను ఏలూరు వాడిని కాబట్టి అదేదో ఎక్కడైనా పెట్టచ్చు. నేను యాక్చువల్ యాక్చువల్గా విజయవాడ, తిరుపతి, వైజాగ్లో కూడా నేను పెట్టాను కూడా.
అవును, ఓకే,
కానీ ఎందుకు ఏలూరులోనే యూపీఎస్సీ ఇక్కడే ఎందుకు చేయాలి అంటే ఓన్లీ because నా ఊర్లో ఎందుకు చేయకూడదు, నా ఊరికి ఏం తక్కువ.
అవును,
సో సో ఆ చేసేదేదో నా ఊర్లోనే చేసుకుంటే ఈరోజు మన మన పిల్లలు, నేను చాలా గర్వంగా చెప్పేది ఏంటంటే స్పాన్ ఆఫ్ వన్ ఇయర్లో నా పిల్లలు, మేము చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను.
ఓకే
మేము ఎక్కడికైనా చదువుకోవాలంటే విజయవాడ, హైదరాబాదు, ఢిల్లీ వెళ్ళి చదువుకోవటం.
ఓకే,
నేను the history create చేసింది మన అకాడమీ.
అవును,
ఈరోజు మన అకాడమీలో ఢిల్లీ పిల్లలు చదువుతున్నారు, కాశ్మీర్ పిల్లలు చదువుతున్నారు, కర్ణాటక పిల్లలు చదువుతారు.
ఓ గ్రేట్. అసలు
ఇవాళ మన క్లాస్కి మీరు ఫిజికల్గా చూస్తే కనుక ఒడిశా నుంచి, మేఘాలయ నుంచి కూడా మొన్న మన దగ్గర ఇక్కడికి వచ్చి పిల్లలు చదువుతూ ఉన్నారు.
అవును, ఇక్కడ మన వాళ్ళు వెళ్ళి నార్త్లో చదువుతారు, కానీ ఇక్కడ ఇన్స్టిట్యూషన్లో నార్త్ వాళ్ళు వచ్చి ఫ్యూచర్ ఇండియా ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నారు.
ఎస్ అండి, నేను అదే చెప్తున్నాను. మీకు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే కనుక ఎక్కడి నుంచి అన్నా ఇక్కడ చేరే పరిస్థితి ఉంటుంది.
అవును,
మీరు నమ్ముతారో లేదో, మనకు ఒక స్టూడెంట్ యుఏఈ నుంచి ఉన్నారు.
యూఏఈ నుంచి?
యుఏఈ నుంచి ఆన్లైన్ స్టూడెంట్ ఉన్నారు.
ఓకే.
ఓకే, అంటే basically from India only. అప్పుడు అక్కడ సెటిల్ అయ్యారు.
అక్కడ సెటిల్ అయ్యారు.
వాళ్ళకి ఇంట్రెస్ట్తో ఇక్కడ మన దగ్గర చదవటం కూడా జరుగుతుంది. ఆన్లైన్లో కోచింగ్ కూడా తీసుకుంటారు.
గ్రేట్, గ్రేట్ అండి.